బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? తెలుగు వారు ఎక్కువగా చదువుతున్న యూనివర్సిటీ ఐటీఎం యూనివర్సిటీ, గ్వాలియర్.
వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి మెడకి ఉచ్చు బిగుసుకునే రోజు దగ్గర పడుతుందా? దీనికి అనుగుణంగా కూటమి నాయకత్వం, కూటమిలో ఉన్నటువంటి కీలక నేతలు పావులు కదుపుతున్నట్టే కనిపిస్తుంది. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు రాసినటువంటి లేఖ, అలానే సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న ప్రెస్ మీట్లో చేసినటువంటి వ్యాఖ్యలు, ఇవన్నీ కలిపి atrocity act, SC ST atrocity act attract చేసే విధంగా ఉన్నాయి. ఖచ్చితంగా లీగల్గా చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్ బలపడుతుంది. దానికి తోడు కొంతమందిని, అంటే అమరావతి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని వ్యతిరేకిస్తూ చేసిన ఆందోళన పైన సజ్జల రామకృష్ణారెడ్డి కొన్ని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వాటిని ఉద్దేశపూరితంగా కొంతమంది కొన్ని వర్గాల ప్రజల్ని కించపరిచే విధంగా, వైషమ్యాలు పెంచే విధంగా ఉన్నాయనేది రఘురామకృష్ణరాజు రాసినటువంటి లేఖ సారాంశం. దానికి తోడు గతంలో సిద్ధం సభల్లో అడ్డగోలుగా విపక్ష నేతల ఫోటోలు పెట్టి వాటిపైన పైశాచిక ఆనందాన్ని పొందినటువంటి దృశ్యాల్ని ఇప్పుడు టీడీపీ నాయకులు, కార్యకర్తలు బయటికి తీసుకొచ్చారు. అంతకంటే ఇది పైశాచికమా అని ప్రశ్నిస్తున్నారు. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నారు? రఘురామకృష్ణరాజు రాసినటువంటి లెటర్ రాష్ట్ర డీజీపీకి చేరింది. డీజీపీ యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉందా? ఈ దృశ్యాలు ఏంటి? సిద్ధం సభల్లో జరిగినటువంటి అరాచక దృశ్యాల గురించి తెలుగుదేశం పార్టీ ఎందుకు ప్రస్తావిస్తుంది? ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించిన వ్యాఖ్యల పైన రఘురామకృష్ణరాజు రాసినటువంటి లేఖ ఇది. రఘురామకృష్ణరాజు గారు ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి. ఆయన డీజీపీకి రాసినటువంటి లేఖ ఇది. Against Sajjala Ramakrishna Reddy, general secretary, YSR Congress Party and earlier an official adviser of previous government Andhra Pradesh till May 2024 for making derogatory and casteist remarks in a public statement. So Sajjala Ramakrishna Reddy వ్యాఖ్యల పైన పిసిసి చీఫ్ షర్మిల కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆయన అనాలోచితంగా మాట్లాడుతున్నారని విమర్శ చేశారు. ఆయన ఏం మాట్లాడారనేది చూసే ముందర అసలు ఈయన ఏం రాశారు లెటర్ చూద్దాం మనం. In a statement yesterday, Sajjala Ramakrishna Reddy refer to the people of Amaravati as సంకర జాతి వాళ్ళు అనేటువంటి పదానిపైన అభ్యంతరం. This is deeply offensive, discriminatory and casteist in nature. The term సంకర జాతి ఆర్ సంకర జాతి వాళ్ళు is historically and socially used in a derogatory sense to demean individuals by implying they are of mixed or impure caste origin. Such usage is not only socially unacceptable but also legally punishable under Scheduled Caste and Scheduled Tribes Prevention of Atrocities Act 1989. So ఇది నాన్ బెయిలబుల్ అవుతుంది. ఈ సెక్షన్, ఈ అంశం, ఈ చట్టం కింద కనుక కేసు వేస్తే, ఇది రికార్డ్ అయితే ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే నాన్ బెయిలబుల్ కేసు అవుతుంది. అరెస్ట్ అయిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి బయటికి రావడానికి 90 రోజులు పట్టేటువంటి అవకాశం, అసలు బెయిల్ అప్లై చేయడానికి కూడా 90 రోజులు సమయం ఉంటుంది. 90 రోజుల వరకు అప్లై చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుందని చెప్పని అంటారు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు బలవంతులు, ధనవంతులు కాబట్టి ఏమన్నా చేయొచ్చేమో చూడాలి. So other relevant provisions of the Indian Penal Code pertaining to hate speech and caste discrimination. So ఇతర సెక్షన్లు కూడా పెట్టాలనేటువంటి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర డీజీపీకి సూచన చేశారు. అమరావతికి సంబంధించినటువంటి ప్రజలని కించపరిచే రీతిలో వ్యవహరించడం వైసీపీ నాయకులకి పరిపాటిగా మారిపోయింది. ఆ క్రమంలోనే అన్ని రకాల ఈక్వాలిటీ, డిగ్నిటీ, హార్మనీ అన్నిటిని కూడా వైలేట్ చేసే విధంగా వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నాయి. I therefore request you the following that case be registered against Sajjala Ramakrishna Reddy under SC ST atrocities under Indian Penal Code, including provisions dealing with promoting enmity between different groups. ఇది కూడా పెట్టాలని చెప్పారంటారు. అంటే ఒక కనీసం ఒక 10 సెక్షన్లు రెడీ చేసేటువంటి అవకాశం ఉంది. That an investigation be conducted to this matter and appropriate legal action be taken to ensure accountability. So ఇది రఘురామకృష్ణరాజు గారు రాసినటువంటి లేఖ. సో అసలు ఉపయోగించారా లేదా ఈ పదాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి ఉపయోగించారా లేదా, అసలు ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో అది కూడా చూద్దాం. దీంతోపాటు పక్కన ఆల్రెడీ బాక్స్లో వీడియో ప్లే అవుతుంది. సో ఇప్పుడు ఫుల్ వీడియో చూద్దాం. దీంతోపాటు సిద్ధం సభల్లో చేసినటువంటి దృశ్యాలు ఇవి టీడీపీ వాళ్ళందరూ కూడా బయటకు తీసుకొచ్చారు. దీనికి దానికి ఎవరిది పైశాచికత్వం అనేటువంటి ప్రశ్నలు లేవదీస్తున్నారు. సో ఒకసారి చూద్దాం.
మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద బేస్ చేసుకుని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయమేమో, రాక్షసులు కూడా అనలేము. ఇదంతా సంకర అయిపోయినట్టు అన్ని కలిసి తయారైన తెగ ఏదో అవుతున్నట్టు. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలరు. దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగింది, భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు, ఆర్గనైజ్ అయింది, పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది, కమ్ముకుంటుంది, కమ్ముకొని దెబ్బ కొట్టాలని చూస్తుంది.
రైట్, ఇది సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆవేదన. ఒక అనాలోచితంగా ఒక ఆర్గనైజ్డ్ విధానంలో ఈ తెగంతా పరిచయం పనిచేస్తుంది. ఒక కడుపు మంటతో దాడులు చేస్తున్నారు. ఇది ఏం దాడులు చేస్తున్నారు ఇది కూడా ఒకసారి మనం చూడాలి. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆవేదన నిన్న ఆందోళనలు జరిగేటువంటి క్రమంలో అమరావతి రైతులందరూ కూడా కొమ్మినేని శ్రీనివాసరావు కామెంట్స్ చేసినటువంటి కృష్ణరాజు, అలానే సాక్షి యాజమాన్యానికి సంబంధించినటువంటి భారతిరెడ్డి వీళ్ళ ఫోటోల్ని రోడ్డు పైన తగలబెట్టడం, అలానే గోడలకు అంటించి చెప్పులతో కొట్టడం, రోడ్ల పైన వేసి చెప్పులతో కొట్టడం చేశారు. దాంతో సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కడుపు మండి ఇదంతా అనాలోచితమైనటువంటి చర్య, ఇది చేసేదంతా కూడా సంకర జాతి వాళ్ళు చేసేటువంటి చర్య అన్నారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే ఇది ఏ జాతి వాళ్ళు చేసేటువంటి ప్రశ్న అని చెప్పని అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ ఫోటోలు పెట్టారు, ఇక్కడ పెద్ద పెద్ద ఇమేజెస్, పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి వాటికి బాక్సింగ్ ఆడి ఒక విపక్ష నేతని, ఒక పార్టీ అధ్యక్షుడిని, ఒక జనసేన పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, 10-14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వారి ఇమేజెస్ని పోలినట్టుగా క్యారికేచర్స్ పెట్టి వాటితో అక్కడ బాక్సింగ్లు, ఫుట్బాల్ ఆడినట్టుగా తీశారు. తర్వాత ఆ పార్టీ గుర్తు, తెలుగుదేశం పార్టీ గుర్తు, ఇప్పుడు మొన్న 4-5 రోజుల క్రితం అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగానే సైకిల్ గుర్తుని ఒక పసిపిల్లాడి సైకిల్ని తీసుకుని తుక్కు తుక్కు చేశారు. సో ఏది విధ్వంసం అని చెప్పని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇటు ప్రశ్నిస్తున్నారు. రఘురామకృష్ణరాజు గారు మొత్తం ఈ వ్యవహారానికి ఒక ముక్తాయింపుగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అది ఒక జాతిని అవమానపరిచేటువంటి రీతి, వ్యక్తిత్వాన్ని కించపరిచేటువంటి రీతి, అమరావతి ప్రజల మనోభావాలను గాయపరిచేటువంటిది, మరీ ముఖ్యంగా SC ST atrocities prevention act కిందకు వచ్చేటువంటి అంశాలు ఇందులో ఉన్నాయని చెప్పని డీజీపీ దృష్టికి తీసుకెళ్లారు. సో కేసు ఫైల్ చేసే వరకు అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా ఆగేట్టుగా కనిపించడం లేదు. గతంలో సకల శాఖ మంత్రి అనేటువంటి ఇమేజ్ పొందినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఆల్రెడీ కొన్ని ప్రతికూలమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ఆయన కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు కబ్జాలకు పాల్పడ్డారనేటువంటి కేసులు, వాటిపైన విచారణలు జరుగుతున్నాయి. వాటికి తోడు ఇప్పుడు ఈ అనాలోచితంగా చేసినటువంటి కామెంట్స్ని వెనకేసుకొచ్చి అది వైసీపీ మెడకు చుట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకంటే వైసీపీ నాయకత్వం ఎప్పటికైనా స్పందించాలి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ టీవీ డిబేట్ల గురించి వాటి గురించి అందులో ఏమీ లేదన్నట్టుగానే మాట్లాడారు. కాబట్టి తమదైన శైలిలో ముక్కుసూటిగా పోయి ముక్కు పగలగొట్టుకునే రీతిలో వైసీపీ వ్యవహరిస్తుంది అనేది అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు సజ్జల పైన కనుక యాక్షన్ తీసుకోవడం మొదలు పెడితే, అట్రాసిటీస్ యాక్ట్ కనుక ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా ఆయన్ని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. నాన్ బెయిలబుల్ కేసులు అవుతాయి కాబట్టి ముందస్తు బెయిల్కి వెళ్ళినా కానీ ఆయన ఈ అరెస్ట్ని అడ్డుకునేటువంటి అవకాశాలు ఉండకపోవచ్చు అనేది న్యాయ నిపుణులు చెబుతున్నటువంటి మాట. సో డీజీపీ యాక్షన్ ఏ విధంగా ఉంటుంది, దానిపైన కేసు ఫైల్ చేస్తారా లేదా వేచి చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.